రీసెంట్గా కర్ణాటక ప్రభుత్వం ఆ, తప్పుల మీద తప్పులు అయితే చేస్తుంది. ముఖ్యంగా వాళ్ళు తీసుకొచ్చిన లోకలైజ్ బిల్, అంటే స్థానికంగా ఉన్న వారికి డెబ్బై శాతం ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి తీసుకొచ్చిన బిల్లు మీద అటు దేశవ్యాప్తంగా వ్యతిరేకత అయితే రావడం జరిగింది. ఎంపటిన ఈ బిల్లుని వెనక్కి తీసుకోవడం అయితే జరిగింది ఆ, కర్ణాటక ప్రభుత్వం. అయితే రీసెంట్గా కర్ణాటక ప్రభుత్వం తీసుకొచ్చిన ఇంకో బిల్లు అనేది మరి మళ్ళీ వివాదాస్పదంగా మారుతుంది. ఆ బిల్లు ఏంది అంటే ఆ, సాఫ్ట్వేర్ ఉద్యోగులకి దాదాపు పద్నాలుగు గంటలు పనిచేసుకోవచ్చు అని చెప్పేసి ఈ యొక్క బిల్లు యొక్క సారాంశం. అంటే IT కంపెనీలు సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని పద్నాలుగు గంటలు యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి లీగల్ కాంప్లికేషన్స్ రావు అని చెప్పేసి ఈ బిల్లు యొక్క సారాంశం. అయితే ఈ బిల్లు మీద కూడా చాలామంది ఆ, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సాఫ్ట్వేర్ జాబ్ అనేది ఒక చాలా కష్టమైన జాబు. ఎందుకంటే ఆయన ప్రతిసారి స్క్రీన్ ముందు కూర్చొని ఎప్పుడూ ఆ ప్రాజెక్ట్ అప్డేట్స్ అనేది అందిస్తూ ఉండాలి. ఇలాంటిది ఎనిమిది గంటలు కూర్చోవటమే కష్టమైన సమయంలో దాన్ని ఇంకొక పద్నాలుగు గంటలకు పెంచడం, అంటే ఎనిమిది టు ఇటు ఒక రెండు అటు ఒక ఆరు గంటలు ఎక్కువ పెంచడం అనేది తీవ్ర విమర్శలకైతే పాలుస్తుంది. రీసెంట్గా ఎందుకు మరి కర్ణాటక ప్రభుత్వాన్ని ఎవరినైనా మిస్లీడ్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు కావాలని తప్పిదాలు చేస్తున్నారా డైవర్షన్ కోసం అనేది తెలియదు. ఈ బిల్ అనేది మళ్ళీ వివాదాస్పద, గతంలో తీసుకొచ్చిన బిల్లు వివాదాస్పదం మరొక ముందు మళ్ళీ ఈ బిల్ అనేది మళ్ళీ ఒక వివాదాస్పదంగా తయారవుతుంది. ఏదేమైనా కానీ కర్ణాటక ప్రభుత్వం ఆ, చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పేసి అయితే మనకైతే అర్థమవుతుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.